రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు దోమ సమస్య, పేను సమస్యకు, త్రిప్స్ సమస్యకు, అలాగే మనకు పురుగు సమస్య కంట్రోల్ అయ్యే విధంగా కొన్ని కాంబినేషన్స్ అయితే తెలుసుకుందాము. సో మొదటిది వచ్చి మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో మనకి ఈ పోలీస్లో వచ్చి ఫిప్రోనిల్ నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ అనేది నలభై శాతం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు. ఇది మనకు పేను సమస్య కంట్రోల్ అవుతుంది, దోమ అంతా క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ సింజెంటా వాళ్ళది అలికా అయితే తీసుకోండి. సో ఇందులో వచ్చి లాంబ్డా సైలత్రిన్ అలాగే థైమెదాక్సమ్ అనేది ఉంటుంది. సో దీని రెండు కాంబినేషన్ ప్రకారంగా అయితే ఈ విధంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఒక యాభై రోజుల దశలో ఉన్న వాళ్ళు, పత్తి పంటలో ఉన్న వాళ్ళు అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అయితే తీసుకోండి. సో ఇది రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే సో ఈ దీని కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే ఈ బాయర్ వాళ్ళది డేసిస్ కానీ లేకపోతే మనకు ఇదే డెల్టామెత్రిన్ టెక్నికల్తో ఏ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లాస్ అని దొరుకుతుంది. సో మనకు హెర్క్లాస్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది దోమ కాంబినేషన్లో అయితే. సో దీని కాంబినేషన్లో మీరు జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అయినా కూడా వాడుకోవచ్చు, పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్యకైతే. సో ఇది కాకపోతే నెక్స్ట్ మనం ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు యూపీఎల్ కంపెనీకి చెందిన అపాచీ అని అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో ఫ్లూనికామిడ్ అలాగే యూ అలాగే ఫిప్రోనిల్ అనేది ఉంటుంది. సో ఇది ఉలాలా టెక్నికల్ అలాగే జంప్ టెక్నికల్ అనేది ఈ అపాచీలో అయితే ఉంటాయి. సో ఇది దోమ సమస్య అలాగే పేను సమస్యను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో దీని కాంబినేషన్లో మనం వేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఇది మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అయితే వాడుకోండి. గులాబీ రంగు పురుగు సమస్య ఎక్కువ ఉధృత ఉందనుకుంటే మంచి ఫలితం అయితే ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి.